ప్రభాస్ జపాన్లో ఎంత అభిమానాన్ని పొందాడో ఇప్పుడు ఎన్టీఆర్ కూడా అదే స్థాయిలో అభిమానులను సంపాదించుకుంటున్నారు. త్రిపుల్ ఆర్ సినిమా ద్వారా జపాన్లో ఎన్టీఆర్కు మంచి గుర్తింపు లభించింది. ఆ సినిమాతో ఆయనకు జపాన్లో అభిమానులు పెరిగారు. ఎన్టీఆర్ తన నటనతో జపాన్లోనే కాకుండా ప్రపంచంలోని మరెన్నో ప్రాంతాల్లోనూ ప్రేక్షకుల మన్ననలు పొందాడు. త్రిపుల్ ఆర్ సినిమా అక్కడ వంద రోజుల పోటీలో నిలబడినప్పటి నుంచి జపాన్లో ఎన్టీఆర్ పేరు మరింత మ్రోగిపోయింది. ఇటీవల జపాన్లో విడుదలైన దేవరా ప్రీవ్యూ షోకి కూడా మంచి స్పందన వచ్చింది. ముఖ్యంగా జపానీస్ ప్రేక్షకులు ఎన్టీఆర్ నటనను, యాక్షన్ సన్నివేశాలను ప్రశంసించారు. అందువల్ల మార్చ్ ఇరవై ఎనిమిదిన జపాన్లో దేవరా విడుదల అవుతుండగా ఇప్పటి వరకు ఈ సినిమాకు బడా అడ్వాన్స్ బుకింగ్స్ నమోదు అవుతున్నాయి. హాలీవుడ్ సినిమాల రేంజ్లో దేవరాను అక్కడి డిస్ట్రిబ్యూటర్లు అత్యధిక స్క్రీన్లో విడుదల చేయాలని ప్లాన్ చేస్తున్నారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్కు జపాన్లో ఉండే అభిమానులు సోషల్ మీడియాలో అనేక వీడియోల ద్వారా తన అభిమానం వ్యక్తం చేస్తున్నారు. ఎన్టీఆర్ కటౌట్ పట్ల పూజలు, డ్యాన్సులు, పాటలపై వీడియోలు వైరల్ అవుతున్నాయి. జపానీస్ ఫ్యాన్స్ ముక్కోణంలో ఎన్టీఆర్ను వీరభద్రుడిగా ఆరాధిస్తున్నారు. ఇది ఈ సినిమాకు మరింత పాజిటివ్ టాక్ను తీసుకొచ్చింది. దేవరా సినిమా జపాన్లో అత్యధిక వసూలు సాధించగలదా అనే ప్రశ్న ఇప్పుడు చర్చనీయాంశం అయింది. ప్రమోషన్లో సహాయపడేందుకు ఎన్టీఆర్ కూడా జపాన్ వెళ్లి అక్కడ అభిమానులతో నేరుగా ముచ్చటించారు. ఇందులో భాగంగా ఎన్టీఆర్ను చూసేందుకు వేలాది మంది జపానీస్ ఫ్యాన్స్ కార్యక్రమాలకు హాజరయ్యారని వార్తలు వస్తున్నాయి. ఈ పరిస్థితి చూస్తుంటే దేవరా జపాన్లో మరోసారి ప్రభంజనం సృష్టించే అవకాశాలు ఉన్నాయంటున్నారు సినీ వర్గాలు.